గ్రామీణ యువత శారీరక క్రీడల్లో రాణిస్తూ దేశ నిర్మాతలుగా ఎదగాలని కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా సీనియర్ నాయకులు, జాతీయ క్రీడాకారుడు ఆసంపల్లి శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత్ నగర్లో కాంగ్రెస్ నాయకులు సూర సమ్మయ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఛాంపియన్షిప్ క్రికెట్ పోటీల ప్రారంభోత్సవంకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ స్ఫూర్తితో గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారుల నైపుణ్యతను వెలికితీసి వారిని రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించేందుకు ఈ పోటీలు నిర్వహిస్తున్న సూర సమ్మయ్యకు అభినందనలు తెలిపారు. దాదాపు 28 క్రికెట్ క్రీడాకారుల జట్లు పాల్గొంటున్న ఈ పోటీల్లో అద్భుతమైన ఆటతీరు ప్రదర్శించిన మ్యాన్ ఆఫ్ the match విజేతగా నిలిచిన క్రీడాకారునికి తన తల్లి ఫౌండేషన్ తరపున నగదు బహుమతి అందజేస్తానని ప్రకటించారు. గ్రామీణ ప్రాంత యువకులు సరైన ప్రోత్సాహం లేకనే, అవకాశాలు లేక చెడు అలవాట్ల వైపు పయనించకుండా ఉండేందుకు సూర సమ్మయ్య గొప్పగా ఆలోచన చేసి గ్రామీణ ప్రాంత యువతలో క్రీడా నైపుణ్యం నింపేందుకు ఈ క్రీడా పోటీల నిర్వహణకు ముందుకు రావడం శుభసూచకమని పేర్కొన్నారు. ఈ పోటీలను యువత సద్వినియోగం చేసుకుంటూ క్రీడలో రాణించాలని ఆకాంక్షించారు. ఇందుకు సహకారం అందిస్తున్న దేవి లక్ష్మీ నరసయ్యను అభినందించారు.
ఇంత ఘనంగా సుమారు 21, 22 టీములతో చేస్తున్నటువంటి, 28 టీములతోని చేస్తున్నటువంటి సూర సమ్మన్న గారికి అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఈరోజు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని, మరి వారు ఇంతకుముందు షాప్ చైర్మన్గా మనకుంటూ ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతో మందిని క్రీడాకారులు చేసేటువంటి చరిత్ర రాజ్ ఠాకూర్ గారికి ఉన్నది. అంతటి గొప్ప వ్యక్తిని ఈరోజు ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఇంత ప్రోగ్రామ్ తీసుకొని ఈరోజు మా పాలకుర్తి మండలంలో ఉన్నోళ్ళు మరి ఎందుకు క్రీడాకారులు కావద్దు, రేపు జిల్లా స్థాయికి ఎందుకు పోవద్దు, రాష్ట్ర స్థాయికి ఎందుకు పోవద్దని మరి లక్ష్మీనరసయ్య గారి సహకారం అయితేంది, మరి గుజ్జుల కుమారన్న గారి సహకారం అయితేంది, అదేవిధంగా మన పాత ఎంపీటీసీ రవణ సహకారం అయితేంది, వీళ్ళందరి సహకారంతో ఈరోజు మీ గురించి ఒక ఆలోచన చేసిండు. మరి ఎవరికి ఆలోచన ఉంటుంది? ఒక నాయకత్వ లక్షణాలు ఉండి మా ప్రజల కోసం ఏదన్నా ఒకటి చేయాలనే తపన ఉన్నోడికే ఈ ఆలోచన ఉంటే తప్పిస్తే ఇప్పుడు ఏదేదో పని చేసుకొని ఎల్లగొట్టుకున్నాం అటువంటి ఎవరికి ఉండదు. వాడు ఏదో ఓట్ల టైంలో రావాలి, ఏదో చేసుకొని పోవాలని ఉంటుంది. కానీ ఈరోజు నేనున్న గ్రామం అభివృద్ధి చెందాలి, నా మండలం అభివృద్ధి చెందాలి, నా జిల్లా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచన ఉన్నందుకు నేను అతన్ని అభినందిస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరి రానున్న కాలంలో కాకుండా ఈరోజు మన అంతరించకపోతున్నాయి ఫిజికల్ గేమ్స్ అన్ని. మరి క్రికెట్తో ఇప్పుడు మన స్పోర్టివ్నెస్ పెంచుకొని ఏదైతే దేవి లక్ష్మీనరసయ్య గారు చెప్పిండ్రో ఆ విధంగా మన ఉద్యోగులుగా అయితేంది, పోలీస్ శాఖలు అయితేంది, వివిధ శాఖల్లో ఈ కోటకు కేటాయించినటువంటి భాగాన్ని కూడా మనం యాక్టిఫై చేసి ఇక్కడ నుంచి ఉద్యోగులు కావాల్సిన ఆవశ్యకత అవసరం మరి ఇక నిరుద్యోగ ఏరియాలో చాలా ఉన్నది. దాన్ని గుర్తించుకొని నేనేమంటున్నంటే ఒక బ్యాడ్ రిమార్క్ మనకి ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి యువత మీద జరుగుతున్నది. దాన్ని అధిగమించడానికి ఈయన అడుగేస్తుండు. దానికి మనం ఏం చేయాలంటే పొద్దుగాల లేస్తే ఏదైనా ఒక ఆటన లేదా ఒక యాక్టివిటీ లేదా ఇంకేమైనా అభివృద్ధి కోసం ఆలోచన చేసేటువంటి విధంగా యువతలో ఎప్పుడైతే మార్పు వస్తుందో ఆ రోజు ప్రపంచానికి అంటే భారతదేశంలో ప్రపంచంలో 5వ స్థానంలో నిలిచిన ఎన్టీపీసీ మరి భారతదేశంలో కూడా గొప్ప ఉన్న ఎన్టీపీసీ వెలుగులు ఏ విధంగానైతే వెదజల్లుతుందో అదే విధంగా ఇక్కడ ఉన్న యువత కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికే వెదజల్లేటువంటి మంచి అవకాశాలు ఉన్నాయి. దీన్ని మీరు ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి సూరజ్ సమ్మయ్య గారు ఇంతకుముందు మా ఆసంపల్లి పిల్లలకు పుస్తకాలు అయితేంది, లేకపోతే వాళ్ళకి స్టేషనరీ ఐటమ్స్ ఇవ్వడం అయితేంది, ఇంకా స్కూల్కి కావాల్సినట్టు ఏర్పాటు చేయడం అయితేంది, ఇటువంటి చర్యల్లో మరి ముందుండి నడుస్తూ ఉన్నాడు. వారికి కూడా మన అందరం సహకరిస్తూ ఇటువంటి నాయకులు మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉందని చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన మంత్రి శ్రీధర్ బాబు గారు మరి ఇక్కడ ఉన్నటువంటి ఇటువంటి పిల్లలకు అభివృద్ధి చెందడానికి ఇప్పుడు మనకు IT మినిస్టర్గా అయితేంది, లేదా ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉంటూ ఈరోజు ఎన్నో ఉపాధి కల్పించడానికి మనకు నిన్న మనకు విద్యుత్ ప్లాంట్ తేవడం జరిగింది. ఈ విధంగా మనకు చేస్తున్నటువంటి ఒకసారి శ్రీధర్ బాబు గారు కూడా మనందరం చప్పట్లతో అభినందనలు తెలియాల్సిందిగా కోరుతున్నా. ఈ విధంగా ఈ జరిగే ప్రోగ్రాంకు మరి నన్ను ప్రేమతో పిలిచినందుకు నేను ఎంతో రుణపడి ఉన్నానని మా అమ్మ ఫౌండేషన్ తరపున గెలిచినటువంటి మ్యాన్ ఆఫ్ the match ఒక పర్సన్ సెలెక్ట్ చేసి ఒక 5,000 రూపాయలు నేను గిఫ్ట్ బహుమతి కూడా ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఈ యువతను ప్రేరేపిస్తూ వీళ్ళని ముందుకు తీసుకుపోయినందుకు దీన్ని సహకరిస్తున్నటువంటి సోదరులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మీడియా సిబ్బంది కూడా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు చెప్పి ముగిస్తున్నాను.